With this one, I thank you very much and I.
Rajesh Kumar was he was afraid. రెండో సీట్లోకి వెళ్ళాడు. బ్రేక్ నార్మల్గా పడుతుంది. ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఉన్నాయి. నిన్న అంటే ఇరవై ఇరవై ఒకటి ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్ అని పెట్టాం ఇన్సెమిక్ మీద. సిక్స్ రిసోర్స్ పర్సన్స్ వచ్చారు, from one from U S and another five from India. Two days. ఈ వర్క్షాప్ వల్ల ఉపయోగం ఏంటంటే డిజైన్ ఈఎంసీ డిజైన్ టెక్నిక్స్ అన్నీ బాగా నేర్చుకుంటారు, వెరీ యూజ్ఫుల్. రేపు ఎల్లుండి అంటే ఇరవై రెండు ఇరవై మూడు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్, నూట ఎనభై పేపర్లు వచ్చాయి, నూట పది పేపర్లు సెలెక్ట్ అయ్యాయి. అందరూ ప్రజెంట్ చేస్తారు, ప్యారలల్ సెషన్స్ ఉంటాయి. వెన్యూ is ప్లాటినం జూబ్లీ. దాంతో పాటు ఎగ్జిబిషన్ కూడా ఉంది, ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ ఎగ్జిబిట్ చేస్తారు ఈఎంసీ డిజైన్ మీద అన్నిటి మీద. It's wonderful occasion to know about the equipment.